Hi friends, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే స్కూల్ స్టార్ట్ అవుతుంది కదండి, అటువంటి టైంలో ఏం వంట చేయాలా, పిల్లలకి ఏం బాక్స్ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాము. చాలా సింపుల్గా మనం ఇంట్లో వెజిటేబుల్స్ వెయిట్ లాస్ కోసం ఏవైతే వెజిటేబుల్స్ కానీ స్ప్రౌట్స్ కానీ నానబెట్టుకుంటామో వాటితోటే ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేయడం ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం డైలీ సలాడ్స్ తింటాం కదండి వెయిట్ లాస్ కోసం ఎక్సర్సైజ్ చేస్తూ, సో వాటి కోసం స్ప్రౌట్స్ నానబెట్టుకుంటాం. అవే స్ప్రౌట్స్ అండి. ఎక్కువ పెద్దగా మనం దానికోసం ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనం తినే ఫుడ్నే పిల్లలకి లంచ్ బాక్స్ లెక్క హెల్తీ ప్రోటీన్ వేలో ఎలా చేయాలో చూపిస్తాను. వాళ్ళకు కూడా ప్రోటీన్ని అలవాటు చేయడం ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. క్యాబేజ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, బీట్రూట్. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వాడొచ్చండి. బీన్స్ కానీ చిక్కుడుకాయలు కానీ ఏవి ఉంటే అవి వాడుకోవచ్చు. సొరకాయ కానీ మన ఇష్టం అది. సో ఇది ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నానండి వెజిటేబుల్స్. తర్వాత స్ప్రౌట్స్ తీసుకున్నాను. బాయిల్డ్ రైస్ అండి ఇది. ఒక కప్పు బాయిల్డ్ రైస్కి నేను కొలత చెప్తున్నాను. తర్వాత సాల్ట్ నెయ్యితో చేస్తున్నాను అండి, బటర్తో కూడా చేసుకోవచ్చు, నేను నెయ్యితో చేస్తున్నాను. సో ఎవరైతే మొదటిసారి నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఫాలో కాండి. నా ఛానల్లో చాలా సింపుల్ పద్ధతిలో హెల్తీ వేలో వంటలు ఎలా చేసుకోవాలా అని ఉంటాయి, వెయిట్ లాస్కి సంబంధించి ఉంటాయి, హెల్తీ టిప్స్ ఉంటాయి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి నా ఛానల్ని ఫార్వర్డ్ చేసి చూడండి. మన ఛానల్లో నేను ఇంట్లో పాల మీద మీగడతో నెయ్యి ఎలా తయారు చేయాలో అనే వీడియో ఉంది, అది ఫాలో కాండి. సో ఇప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలండి, నెయ్యి వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, మైల్డ్ స్పైసీ తోటి. నెయ్యి కాకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను నెయ్యితో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం షాజీరా అండి, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు వేసి వేగినాక పచ్చిమిర్చి వేయాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని వేసి మంచిగా వేపుకోవాలి. నేను ఆయిల్ వాడట్లేదండి, పూర్తిగా నెయ్యితోటే చేస్తున్నాను. మీరు కూడా మీ పిల్లలకు ఇలా వెరైటీ వంటలు చేసి పెట్టి ఇవ్వండి. లంచ్ బాక్స్ ఖాళీ అయ్యి వస్తుంది. ఫుడ్ ఇష్టపడని పిల్లలకు ఇట్లా వెరైటీలు చేసి పెడితే ఇష్టపడి తింటారండి. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇష్టపడి ఇష్టపడని పిల్లలకు ఇలా చూడండి, ఏర్పడకుండా వెజిటేబుల్స్ అన్నింటినీ ఫ్రై చేస్తే Variety food, colour colour foods అంటే పిల్లలు ఇష్టపడతారు కదా. ఫుడ్లో ఇట్లా కలర్ వచ్చే వరకు వెరైటీ ఫుడ్ అనుకుంటారు. స్కూల్ పిల్లలకు లంచ్ బాక్స్ ఉపయోగించడం పేరెంట్స్కి చాలా టాస్క్ లాగా ఉంటుంది. ఇట్లా వెరైటీలు చేసి పెట్టడం ఇష్టపడతారండి. చూడండి, ఇప్పుడు క్యాబేజ్ ఫ్రై కావడానికి కొంచెం ఉప్పు వేయాలి. ఒక ఐదు నిమిషాలు ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఫ్రై కావడానికి మూత పెట్టి వేగించుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరగాయలను వేపుకోవాలి. బీట్రూట్ వేయడం వలన మిగతా కూరగాయలు కూడా పింకిష్గా మారుతాయి, కానీ తినడానికి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బీట్రూట్ ఫ్లేవర్ ఏం డామినేట్ చేయదు. క్యాబేజ్ మనం కొంచెం ఎక్కువ వాడుకున్నాం కాబట్టి క్యాబేజ్ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. మనకి ఏ ఫ్లేవర్ డామినేట్ చేయాలంటే ఆ కూరగాయలు కొంచెం ఎక్కువ వాడుకోవాలండి. బీట్రూట్ పెట్టడం అనేది పిల్లలకు మనం ఏదో ఒక రూపంలో పెట్టాలండి. వాళ్ళు జ్యూస్ తాగడానికి ఇష్టపడరు కాబట్టి చూడండి, ఇట్లా వెజిటేబుల్ లాగానైనా, కర్రీ లాగానైనా, కర్రీ లాగానైనా, పచ్చిదన్నా, ఫ్రైడ్ రైస్లోనన్నా, లేదంటే బగారా రైస్కి, లేదంటే హల్వా లాగానైనా ఏదో రకంగా మంచి ఎప్పుడు పిల్లలు ఇష్టపడరు కాబట్టి వాళ్ళకి నచ్చేటట్టుగా మనం ఏదో రకంగా చేసి పెడుతూ అలవాటు చేయాలండి. అదే ఇట్లా క్యాండీలు అవి ఇవి కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు ఇష్టపడతారు, కానీ వెజిటేబుల్ కలర్స్ని వాళ్ళు ఇష్టపడరండి. చూడండి, ఇలా కలుపుతూ చక్కగా వేగించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకుంటూ వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఈ కూరగాయలు కూడా వేగిపోతాయండి. చూడండి, ఇలా అన్నీ వేగినాక స్ప్రౌట్స్ తీసుకున్నాం కదా మనం. స్ప్రౌట్స్ అనేవి ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చండి, మన ఇష్టం. మంచిగా వేసుకోవాలి. స్ప్రౌట్స్లో పచ్చిదనం పోయేటట్టు కొంచెం ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇందులో కొంచెం కారం వేసుకోవాలండి, మైల్డ్గా వేసేసి కలిపి చూడండి, మన వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోయినవి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ని ఇందులో వేసేయాలి. మంచిగా అన్ని వైపులా రైస్కి మసాలా అంతా అంటేటట్టు కలుపుకోవాలి.
పిల్లల్ని కూరగాయలు తినమంటే తినని వాళ్ళు ఇట్లా చూడండి, వెజిటేబుల్స్ రైస్ అని వెరైటీ వెరైటీగా నేమ్స్ పెడితే వాళ్ళు ఇష్టంగా అసలు మనకు ఒక మెతుకు కూడా కనిపించకుండా తింటారండి. ఇప్పుడు ఎంత కలర్ఫుల్గా ఉంది. మనం డైట్లో ఉన్న వాళ్ళం కూడా ఇటువంటివి ఈజీగా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళం కానీ డైట్లో ఉన్న వాళ్ళం కానీ ఇటువంటివి ఈజీగా చేసుకొని వెళ్ళిపోవచ్చు. దీనికి సైడ్కి ఏ కర్రీ కానీ గ్రేవీ కానీ అవసరం లేదండి. ఇది ఇలానే ఒక ఆనియన్ కానీ లెమన్ కానీ వేసుకొని తినవచ్చు. చూడండి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని తినేయడమే, కలుపుకొని తినేయడమే. ఇలాంటి టేస్టీ టేస్టీ ఫుడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో చేసుకొని ఈ వంట ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దీంట్లో మనం పెద్ద యూజ్ చేసినవి కూడా ఏం లేవండి, అన్నీ మనం డైట్లో డైలీ రొటీన్లో తీసుకునే ఫుడ్సేనండి. వాటితోటి పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపించాను. సో నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి నా ఛానల్ని. Swapna Swagruha kitchen. Thank you.